హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board two thousand twenty four regular job pharmacist hall tickets మనకు అఫీషియల్ వెబ్సైట్లో అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు అఫీషియల్ వెబ్సైట్ నుంచి హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ ఆప్షన్ అనేది క్లిక్ చేయండి. మీరు ఇక్కడ మీరు ఈమెయిల్ ఐడి, అలాగే మొబైల్ నెంబర్, అలాగే డేట్ ఆఫ్ బర్త్ మీరు ఈ మూడు టైప్ చేసిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్ హాల్ టికెట్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఇక్కడ మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది, ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు సెకండ్ వన్ అనేది క్లిక్ చేయండి. ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది. ఎగ్జామ్ వచ్చేసి మీకు నవంబర్ ముప్పై తారీఖు అయితే మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎగ్జామ్ మీకు టూ సెషన్స్లో అయితే కండక్ట్ చేస్తున్నారు. దానివల్ల మీకు నార్మలైజేషన్ స్కోర్ ప్రకారం అయితే మీకు మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. మీరు హాల్ టికెట్ వచ్చేసి ఏ ఫోర్ సైజ్ పేపర్లో అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఏమైనా హాల్ టికెట్లో ఏమైనా ఇష్యూస్ ఉంటే మాత్రం ఇక్కడ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు వర్కింగ్ డేస్లో ఈ నెంబర్కి కాల్ చేసి మీరు మీ ప్రాబ్లం అయితే చెప్పవచ్చు. మీ హాల్ టికెట్ పైన మీ ఫోటో కానీ మీ సిగ్నేచర్ కానీ లేనట్లయితే మీరు త్రీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అలాగే దాంతోపాటు మీ గెస్టెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ అయితే మీరు చేయించాల్సి ఉంటుంది. అలాగే మీరు అండర్టేకింగ్ ఫామ్ అనేది ఇన్విజిలేటర్కి అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇవైతే ఒకసారి మీరు చూసుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మీకు. మీరు ఎగ్జామ్ రోజు ఒరిజినల్ ఐడి కార్డ్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఓటర్ ఐడి కానీ, ఆధార్ కార్డు లేదా మీ డ్రైవింగ్ లైసెన్స్ లేదా మీ పాన్ కార్డు, మీరు వీటిలో ఏదో ఒకటి అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ నుండి మీకు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.